తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం నుంచి మొదలుకొని మనకి పది ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. ఏదైతే సీఎం గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే మేము అధికారంలోకి వస్తే మనకి ఆ ఎకరానికి rythubarosa నిధులు ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇప్పటివరకు ఇప్పటివరకు ఆ డబ్బులు అనేది చాలా తక్కువలో జమ చేయడం అయితే జరిగింది. అది కూడా ఏడు వేల ఐదు వందల కంటే తక్కువ మనకి ఆరు వేల రూపాయలు జమ చేసినట్లుగా మనమైతే తెలుస్తుంది. ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందలు కాకుండా ఎకరానికి ఆరు వేల రూపాయలు జమ చే జమ చేస్తుండడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఇప్పటివరకు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేసినట్టుగా అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. మనకి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం నుంచి మొదలుకొని ఎనిమిది ఎకరాలు, ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో మనకి rythubarosa నిధులు అనేది జమ చేయబోతున్నారండి. సో ఎవరైతే ఈ rythubarosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియోలో చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాలలో మీ జిల్లాలలో ఏనాడు మనకి వారంలో తొందరగా ఫాస్ట్గా rythubarosa డబ్బులు పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు మనకి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ వారంలో వీలైనంత తొందరలో తొందరలో మనకి ప్రతి రైతన్నల ఖాతాలో ఈ జిల్లాలలో మాత్రమే rythubarosa డబ్బులు అనేది పంపిణీ కాబోతున్నాయి. ఇక ఈ వీడియోలో తెలుసుకుందాం మనమైతే. సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకుని ఉన్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి, వీడియోని కూడా లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం నుంచి మొదలుకొని ఎకరానికి ఆరు వేల రూపాయలు rythubarosa డబ్బులు అనేది పంపిణీకై ప్రభుత్వం మనకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి వీలైనంత తొందరలో ఈ వారంలో మనకి ఐదు వేల కోట్ల రూపాయలు మనకి టార్గెట్గా పెట్టుకొని ఈ ఐదు వేల కోట్ల రూపాయలు rythubarosa డబ్బులు పది ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో సాగులో ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో జమ చేయాలని ఎజెండాను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుకోవడం అయితే జరిగింది.
ఇక ఎంత తొందరగా ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేసినట్టు మనకి అప్డేట్ అనేది చూపిస్తే తెలంగాణ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేర్చుకున్నట్లు అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడడం అయితే జరిగింది. మన క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఏదైతే ఈ రైతు భరోసాకు సంబంధించిన మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేయాల్సిందిగా ఉన్నాయి. మనకి ఇంకా ఏదైతే మనకి ఆరు ఇంకా ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇంకా మనకి జమ చేయాల్సిందిగా ఉంది. మనకి ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఆయా rythubarosa డబ్బులు అనేది ఈరోజు జమ చేయబోతున్నారు. అన్ని జిల్లాలలోనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాగులో ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారండి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.